హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక శకుంతల గంగ అన్న మాటల గురించి ఆలోచిస్తూ, గంగ చెప్పేది కూడా నిజమే. రుద్రను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. నా రుద్ర ఎవరికీ ఏ అన్యాయం తలపెట్టడు. అలాంటిది నేను రుద్ర మీద ఇంత అభాండం వేశానా? రుద్ర, నీ మంచితనాన్ని మర్చిపోయి నా కొడుకు చనిపోయాడన్న బాధలో ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. నన్ను క్షమించు రుద్ర, నా తప్పు తెలుసుకున్నాను అనుకుంటూ శకుంతల ఏడుస్తూ ఇక రుద్ర రూమ్లోకి రాగానే ఇక రుద్ర ఏమో భాను ఫోటోను చూస్తూ, రే భాను, నన్ను క్షమించరా, నువ్వు నా ప్రాణం రా, నా ప్రాణాన్ని నేనెందుకు చంపుకుంటానురా? నేనే చంపానన్న కోపంతో అమ్మ నా మీద ద్వేషాన్ని పెంచుకుంది. 15 సంవత్సరాలైందిరా నాతోని మాట్లాడక, రోజులైందో అమ్మ గోరు ముద్దలు తినక అనుకుంటూ ఇక రుద్ర భాను ఫోటోను చూస్తూ ఏడుస్తుంటే ఇదంతా శకుంతల చూసి రుద్ర అని పిలవడంతో ఇక రుద్ర సంతోషంతో, అమ్మా నువ్వు నా రూమ్లోకి వచ్చావా? అవును రుద్ర, నా తప్పును తెలుసుకున్నాను. నేను ఎంత పెద్ద పొరపాటు చేశానో నాకు ఇప్పుడు అర్థమైంది. కానీ పెద్దమ్మ మీరేనా ఇలా మాట్లాడేది? అవును రుద్ర, నేనే మాట్లాడుతున్నాను. నేను ఇలా మారడానికి కారణం ఎవరనుకున్నావు రుద్ర? భాను. నా భాను నా దగ్గరకు వచ్చి అన్ని విషయాలు చెప్పకపోతే నేను ఇంకా నీ మీద ద్వేషం పెంచుకునేవాణ్ణి. అలాంటిది నా భాను నా కన్ను తెరిపించింది అనుకుంటూ ఇక శకుంతల చెప్తుంటే రుద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. రుద్ర, నా చేతి ముద్దలు తినక ఎన్ని రోజులైంది? పద, నా చేతులతో స్వయంగా నీకు తినిపిస్తాను అనుకుంటూ ఇక కిచెన్ దగ్గరికి తీసుకెళ్తుండగా ఇక ఫ్యామిలీ మొత్తం చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక స్నేహ సంతోషంతో, పెదమామయ్య మనం అందరం చూసేది నిజమేనా? పెద్దత్త రుద్రభావన్ పట్టుకుని కిందికి తీసుకురావడం ఏంటి? పెదమామయ్య ఒకసారి నన్ను గిచ్చు, ఇది నిజమా లేకపోతే కలనా నాకు అర్థం కావట్లేదు. ఇదంతా నిజమే స్నేహ, శకుంతలలో మార్పు వచ్చింది. రుద్ర ఏ తప్పు చేయలేదని గ్రహించింది. దీనంతటికీ మూల కారణం ఎవరనుకున్నావు? నాకు తెలుసు మామయ్య, ఇదంతా గంగ వల్లే అని నాకు తెలుసు. శకుంతల సంతోషంతో, ఏవంటి అందరూ డైనింగ్ రూమ్లోకి రండి, అందరికీ నా చేతులతో నేనే స్వయంగా వడ్డిస్తాను. రుద్ర నువ్వు కూడా కూర్చో, ఎన్ని రోజులైందో నా చేతి ముద్దలు తినక అనుకుంటూ ఇక శకుంతల రుద్రకి గోరు ముద్దలు పెడుతుండగా రుద్ర కళ్ళల్లో నీళ్లు తిరగడంతో, పెద్దమ్మ నీ చేతులతో గోరు ముద్దలు పెడుతున్నావు కదా, చాలా సంతోషంగా ఉంది అనుకుంటుండగా ఇంతలో గంగ వచ్చి, రుద్రసారు రుద్రసారు, అమ్మగారు మీరు ఏ తప్పు చేయలేదని తెలుసుకొని మీ దగ్గరికి వచ్చారు. చాలా సంతోషంగా ఉంది సారు. ఎప్పుడైనా సరే మీ కుటుంబం ఇలాగే సంతోషంగా ఉండాలి. ఇక శకుంతల వెంటనే, ఆగు బాను, నీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటమ్మగారు, ఏ విషయం గురించి? బాను, నేను చెప్పే మాట నువ్వు వినకపోతే నేనేం చేసుకుంటానో నాకే తెలీదు. కుటుంబం కూడా నీ వల్ల అల్లకల్లోలమవుతుంది. ఏంటమ్మగారు అలా మాట్లాడుతున్నారు? అయినా నానేం తప్పు చేశాను? చూడు భాను, ఈ ఇంటికి రావడం వల్ల నా మనసును గెలుచుకున్నావు. ఆ తర్వాత రుద్ర ఎలాంటి వాడో, ఎంత మంచి గుణాలున్నాయో నాకన్నా నువ్వు బాగా చెప్పావు. అందుకే నేను కూడా ఒక నిర్ణయం తీసుకున్నాను భాను. ఇక రుద్ర వెంటనే, పెద్దమ్మ ఏ విషయం గురించి మాట్లాడుతున్నా? ఏ విషయమో ఇప్పుడే చెప్తాను. నా మాటని ఎవరు ధిక్కరించినా నేనేం చేసుకుంటానో నాకే తెలీదు. చూడు రుద్ర, నువ్వు నా భానును పెళ్లి చేసుకోవాలి. ఏంటి పెద్దమ్మ ఏం మాట్లాడుతున్నావు? నేను భానును పెళ్లి చేసుకోవడం ఏంటి? నీకు తెలుసు కదా పెద్దమ్మ, గతంలో ఎంత పొరపాటు చేశానో. అలాంటి పొరపాటు ఇప్పుడు నేను చేయదలుచుకోలేదు. చూడు రుద్ర, నువ్వెవరికీ పొరపాటు చేయలేదు, అన్యాయం కూడా చేయలేదు. నాకు తెలుసు రుద్ర, నువ్వు పార్వతిని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించావు. కానీ తన మనసును నువ్వు అర్థం చేసుకున్నావు, తనేమో నీ మనసును అర్థం చేసుకోలేదు. అందుకే కదా నీ నుంచి శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోయింది. చెప్పు రుద్ర చెప్పు, అంటే జీవితాంతం పెళ్లి చేసుకోకుండా ఉంటావా, లేకపోతే ఈ అమ్మ మాటను కాదనకుండా భానును పెళ్లి చేసుకుంటావా? నువ్వు గనక భానును పెళ్లి చేసుకోకపోతే రుద్ర నా మీద ఒట్టే. ఇది విని రుద్ర ఏం చేయలేక, అమ్మ అలా అని నీ మాటను కాదనలేను, నీ మాట ప్రకారం తప్పకుండా భానును పెళ్లి చేసుకుంటాను. నాకు తెలుసు రుద్ర, నా మాటను కాదనవని, అమ్మ మాటను జవదాటవని నాకు నమ్మకం ఉంది. అమ్మ భాను, నీకు రుద్రసార్ని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా? నాకప్పుడు చెప్పావు కదా రుద్రసార్ ఎలాంటి వాడో, ఎంత మంచి గుణాలున్నాయో నాకంటే నువ్వు చక్కగా బాగా చెప్పావు. మరి ఇంత మంచి గుణాలున్న మీ సార్ని పెళ్లి చేసుకుంటావా భాను? అంటే అమ్మగారు, ఆ కాశ్మూరాని నేనెందుకు పెళ్లి చేసుకుంటాను? ఆ కాశ్మూరం చూస్తే చాలా భయం వేస్తుంది. ఇక విజయేంద్ర గంగ దగ్గరికి వచ్చి, గంగ ఏం మాట్లాడుతున్నావు? నోరు ముయ్యి, ఇంకోసారి కాశ్మూరా అని పిలవకు. ఇలాంటి మాటలు కనుక రుద్ర విన్నాడనుకో ఈ పెళ్లి చేసుకోడు. అంటే పెద్దోరు, రుద్ర సార్ ఎప్పుడు కోపంగా ఉంటాడు, అస్సలకి నవ్వడు. ఎప్పుడు ఎలా ఉంటాడో తెలీదు, ఎలా మాట్లాడతాడో కూడా అర్థం కాదు పెద్దోరు. చూడు గంగా, నా రుద్రను అంత తక్కువ అంచనా వేయకు. ఎవరితోని ఎలా ఉండాలనో, ఎలా మాట్లాడాలనో, ఎవరి వ్యక్తిత్వం ఏంటో, ఎవరి గుణమేంటో నా రుద్రకి బాగా తెలుసు. నీ విషయానికొస్తే నా రుద్ర పెళ్లికి ఎలా ఒప్పుకున్నాడో నాకే అర్థం కావట్లేదు. చెప్పు గంగా, రుద్రను పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా? అంటే పెద్దోరు, ఎంత మంచి కుటుంబం దొరికినప్పుడు నేనెందుకు పెళ్ళికి కాదంటాను? నేను కూడా రుద్రసార్ని పెళ్లి చేసుకుంటాను. ఇదంతా శకుంతల విని సంతోషంతో, భాను ఈ ఇంటికి కోడలుగా రాబోతున్నావు, చాలా సంతోషంగా ఉంది. ఇక ఈ ఇంటికి నువ్వు కోడలుగా వస్తే ఇక ఈ ఇల్లు పండగలాగా ఉంటుంది. ఇదంతా వీరేంద్ర ఇషిక విని తట్టుకోలేక, బ్రో అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఈ మాయలేడి ఈ ఇంటికి పని మంచిగా వచ్చింది, ఆ తర్వాత మా అత్తను వశపరుచుకుంది. అత్తయ్యకు ఏ మాయ మాటలు చెప్పిందో కానీ అత్తయ్య కూడా గంగ మాట వింటుంది. ఆ తర్వాత ఈ గంగనేమో రుద్రసాన్ని చూస్తే భయమేస్తుంది అని చెప్తుంది. చివరికి రుద్రసాన్ని పెళ్లి చేసుకుంటుంది కదా. బ్రో, దీన్ని తక్కువ అంచనా వేయకూడదు. పెళ్లి జరిగిందంటే మనం చిక్కుల్లో పడతాం బ్రో.
మనం కోరుకున్న కోరికలు ఆశలు కూడా నెరవేరవు. అవును ఇషిక, నువ్వు చెప్పేది కూడా నిజమే. ఈ గంగా ఈ ఇంటికొచ్చి అందరినీ వశపరుచుకుంది. చివరికి రుద్రను పెళ్లి చేసుకోబోతుంది. పాపం ఈ గంగకు తెలియదు కదా పార్వతిని ఏం చేశానో అదే విధంగా ఈ గంగను కూడా అలాగే చేయాలి. అప్పుడు ఈ గంగ కూడా పార్వతిలాగే దూరంగా వెళ్ళిపోతుంది. గంగా, పోనీలే అని ఎన్ని రోజులు వదిలిపెట్టాను. ఈ మాయ మాటలతో అందరినీ వశపరుచుకున్నావు కదా, ఈ వీరేంద్ర ఏంటో నీకు రుచి చూపిస్తాడు చూడు అనుకుంటూ కోపంతో ఇక వీరేంద్ర గంగ దగ్గరికి వచ్చి, అవును గంగా, ఈ ఆస్తిని సొంతం చేసుకోవడానికే కదా రుద్రసార్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా? ఏంటి వీరు సార్ అలా మాట్లాడుతున్నారు? అయినా సార్ ఆస్తిని నేనెందుకు సొంతం చేసుకుంటాను? అయినా ఆస్తి మీద నాకు ఏ వ్యామోహం లేదు. మర్యాదగా చెప్తున్నాను, నువ్వు గనుక రుద్రాన్ని పెళ్లి చేసుకున్నావనుకో ఏం చేస్తానో నాకే తెలీదు. అసలు నువ్వేమనుకుంటున్నావు గంగా? ఈ ఆస్తిని సొంతం చేసుకోవడానికి రుద్రసాన్ని పెళ్లి చేసుకుంటున్నావు కదా? నీ మాయ మాటలు నాకు చెప్పకు. నువ్వు గనుక రుద్రని పెళ్లి చేసుకున్నావో మీ అమ్మను ఏం చేస్తానో నాకే తెలీదు. ఏంటి వీరు సార్ ఇలా మాట్లాడుతున్నారు? ఎన్ని రోజులు మీరు మంచివారనుకున్నాను, కానీ మీ బుద్ధి ఏంటో ఇప్పుడు అర్థమైంది. అంటే ఈ కుటుంబాన్ని నాశనం చేయదలుచుకున్నది మీరన్నమాట. ఈ విషయాన్ని వెంటనే నేను శకుంతల అమ్మగారికి చెప్తాను. గంగా, ఏమనుకుంటున్నావు? నువ్వు గనక మా అత్తయ్యకు అన్ని విషయాలు చెప్పావనుకో మీ అమ్మను శాశ్వతంగా పైకి పంపిస్తాను. నీకు మీ అమ్మ ముఖ్యమా లేకపోతే ఈ కుటుంబం ముఖ్యమా? ఒక్కసారి ఆలోచించు గంగా. వీరు సార్, మా అమ్మకు ఏ అన్యాయం తలపెట్టద్దు. నాకు మా అమ్మ అంటే ప్రాణం. మీరు చెప్పినట్టే చేస్తాను. మా అమ్మకు ఏదైనా ప్రమాదం జరిగితే మిమ్మల్ని ఏం చేస్తానో నాకు తెలీదు వీరు సార్. ఏం చేస్తావే? నువ్వేం చేస్తావు? నువ్వొక ఆడదానివి, నువ్వు నాతో తలపడతావా? మీ ఆడవాళ్ళు దేనికి పనికిరారు, వంటింటి కుందేళ్ళు మాత్రమే. అర్థమైంది కదా? చూడు గంగా, ఇంకా నాలోని రాక్షసుణ్ణి చూడలేదు. చూసావనుకో ఈ కుటుంబం మొత్తం అల్లకల్లోలమవుతుంది. ఇంతలో ఇష్క వచ్చి, మా బ్రో చెప్పిందంతా విన్నా కదా గంగా, చెప్పినట్టుగా మర్యాదగా ఇంట్లో నుంచి శాశ్వతంగా వెళ్ళిపో. ఇక నీ జీవితం కూడా చాలా బాగుంటుంది. నా మాట విని గంగా ఇంట్లో నుంచి వెళ్ళిపో. అసలే బ్రో మంచివాడు కాదు. అంటే మేడం, మీరు కూడా కుటుంబాన్ని నాశనం చేయాలనుకున్నారా? ఈ ఇంట్లో అందరూ మంచి వాళ్ళు అనుకున్నాను, కానీ ఇప్పుడు అర్థమైంది. రుద్రసార్ అంటే ఇష్టం లేని వారు పగవారు ఉన్నారని ఇప్పుడు అర్థమైంది. నా రుద్రసార్ని నేను కాపాడుకుంటాను. రుద్రసార్ని తప్పకుండా పెళ్లి చేసుకుంటాను. ఏం చేసుకుంటారో చేసుకోండి అని అనేసరికి ఇక వీరేంద్ర ఇషిక ఒక్కసారిగా షాక్ అవుతారు. అని అనడంతో ఇక గంగ భయపడుతూ ఉండిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.